Welcome to TV999 NEWS. రోడ్లు మరమ్మతులు చేయాలని కోరుతూ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో రోడ్లు మరమ్మతులు చేయాలని కోరుతూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడి చేశారు. జిల్లాలోనే కాక ఇల్లందు నియోజకవర్గంలో రోడ్లు పూర్తిగా పాడై ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే మరమ్మతులు చేపట్టాలని స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, సీనియర్ నాయకులు దిండిగల రాజేందర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడినాక ఇప్పటి వరకు తట్టేడు మట్టి కూడా రోడ్లపై పోసి మరమ్మతులు చేయలేదని, ముగ్గురు మంత్రులు ఉన్నా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు 3 నెలల నుంచి గుంతల దగ్గరికి వెళ్లి సెల్ఫీ వీడియోలు తీసి పెడుతున్నా ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ పట్టించుకోవట్లేదని, ఇప్పటికైనా రోడ్లు మరమ్మతులు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గుంటలు పడ్డ రోడ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం
వర్ధిల్లాలి.
తెలంగాణ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ముగ్గురు మంత్రులు ఉన్నా, ముగ్గురు మంత్రులు ఉన్నా, ముగ్గురు మంత్రులు ఉన్నా రాజ్యం ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? నిధులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. మరామతు చేయాలి గుంటలు పడ్డ రోడ్డుని వెంటనే, మరామతు చేయాలి గుంటలు పడ్డ రోడ్డుని వెంటనే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు దెబ్బతిని ప్రాణాంతకమైన పరిస్థితులలో, నరకకూపాలుగా మారిన పరిస్థితులలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు గత 3 నెలల నుండి బీఆర్ఎస్ కార్యకర్తలకు సెల్ఫీలతోటి డిజిటల్ క్యాంపెయిన్ చేయాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశం మేరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని రోడ్లు ఎక్కడెక్కడైతే దెబ్బతిన్నాయో అవన్నింటినీ కూడా సెల్ఫీలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు వీటి అభివృద్ధికి. ఈ రోడ్ల దెబ్బతినడం వల్ల చాలామంది ప్రాణాలు ప్రమాదాలకు లోనై చాలామంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గత వారం పెద్ద ఎత్తున ఆ గుంటల కన్నే మేమందరం కూడా ధర్నా చేసి ప్రభుత్వం దృష్టి ఆకర్షించడానికి ప్రయత్నం చేసినాం. అయినా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినప్పటికీ ఒక్క రోడ్డు తట్టెడు మట్టి పోయలేదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మేమందరం ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి చేయాలని పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడికి స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారి క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. మా నిరసనను వ్యక్తం చేయడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.